పరమ పవిత్రమైన గ్రంథం ఇది. సాయినాథుడు ఏం చెప్పాడా అనుమతి కోసం పోయినప్పుడు? నా చరిత్ర నేనే వ్రాసుకుంటాను, నా భక్తుల్ని ఉద్ధరించడానికి, భక్తుల కోరికలు తీర్చడానికి. మరి ఆయన రాసిన చరిత్రకి గట్టిగా చెప్తే కదా మీరా చెప్పండి. శ్రీ సాయి సచ్చరిత్ర. ఒకసారి జయ జయ ధ్వానాలు చేయండి. శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు, శ్రీ సాయి సచ్చరిత్రకు. మన నాలుక పుణ్యం చేసుకుంది కాబట్టి ఈరోజు పలకగలిగాం. ఒకసారి సాయినాథం చూడగానే, ఈరోజు నేను దర్శించగానే, ఇప్పుడే రావడం నేను మందిరానికి ఈరోజు, అసలు ఆయన చూస్తూనే ఉండిపోదాం అనిపించింది. ఒకసారి చూడండి, మనసుతో చూడండి, కళ్ళతో కాదు. మనసు లోతుల్లో నేను చూడండి ఎట్లా ఉన్నాడు అసలు. శ్రీ మహావిష్ణువు లాగా ఉన్నాడు. ఈరోజు దర్శనమిస్తున్నాడు అందరికీ. ఆ దోవతి కట్టుకొని, పండువ వేసుకొని, తలపాగా, అది రెడీమేడ్ తలపాగా కాదు, ఒక పంచిని కుర్చీలలాగా పెట్టి కడతారు. నాకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాల్లో మన మందిరంలోనే అట్లా కట్టేది బాబా దయది, కేవలం దయ, బాబా దయ. అసలు సజీవంగా ఆ పంచల అలంకారంలో సజీవంగా దర్శనమిస్తాడు. అసలు జీవంతో ఉన్నట్టుంటాడు, లైవ్. ఒకసారి బాబాను చూస్తూ దర్శిస్తూ అందరూ సత్సంగం వినండి. మామూలుగా ప్రతి గురువారం బాబే చెప్తున్నాడు ఈ మధ్య. ఈరోజు నేను రావాల్సి వచ్చిన కారణం ఏంటంటే, సాయి దర్బార్కి సాయినాథుడు ఒక అనుగ్రహ వర్షం కురుస్తుంది సాయి దర్బార్ మీద. ఒక మహత్తరమైన కార్యక్రమం, ఒక మహాయజ్ఞం సాయినాథుడు సంకల్పం చేశారు. ఏదైనా నా ఆజ్ఞ లేక ఆకైనా కదలన్నాడు. ఆయన సంకల్పం లేనిదే మనం కూడా ఏం చేయలేము. బాబా ఆశీస్సులు ఆశీర్వాదం చేయలేనిదే మరి ఆకే కదలకపోతే మనం ఏం కదులుతాము? శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం అనే గ్రూప్ అనే కంటే పవిత్ర వేదికను ఏర్పాటు చేశాడు ఫోన్లో, వాట్సాప్ ద్వారా. గత 2 వారాలుగా 3 వారాలుగా చెప్తూనే ఉన్నాం. చాలామంది జాయిన్ అయ్యారు కూడా మందిరానికి వచ్చే భక్తులు.
జాయిన్ అయిన వాళ్ళు అదృష్టవంతులు. మేము చెప్పినా కూడా బుద్ధి పుట్టలేదంటే ఆ కర్మ అడ్డగిస్తుంది. మంచి పనులు చేయాలన్నా కర్మ ఫలితం బలీయంగా, మన కర్మ బలీయంగా బలంగా ఉంటే ఆ కర్మ అడ్డగిస్తుంది, మంచి పనులు చేయనీదు. అంటే ఇంకొద్ది రోజులు అనుభవించాల్సిన టైం ఉన్నప్పుడు ఆ భగవంతుడు ఆ బుద్ధి పుట్టినడు. బాబా కూడా ఆ కర్మ తీరే సమయం వస్తే ఇవన్నీ అందుతాయి మనకి. కాబట్టి అది అందుకున్న వాళ్ళు అదృష్టవంతులు. మందిరంలో ప్రతి గురువారం వివరాలు చెప్తాను ముందు. ప్రతి గురువారం ఒక అధ్యాయం పారాయణ. చాలామంది మేము పారాయణ గ్రూపుల్లో ఉన్నామంటున్నారు. మిగతా పారాయణ గ్రూపులకి సాయి దర్బార్ పారాయణ గ్రూప్కి చాలా తేడా ఉంది. 2 అధ్యాయాలు చదివి ప్రతి గురువారం ఒక 27 మంది సెలెక్ట్ చేసి ఏదో గ్రీన్ హౌస్, రెడ్ హౌస్ అనేది హౌసులు పెట్టి మన సాయి దర్బార్లో ఉండేది ఒకటే హౌసు. ఏం హౌస్ అదే? సాయి హౌసే. ఇన్ని హౌసులు లేవు. సాయినాథు కొలువున్న ఇల్లే ఇల్లు పాట ఉంది ఒకటి. సాయినాథుడు కొలువు తీరిందే ఇల్లు. మా ఇంటికి ఒక స్వామీజీ వచ్చాడు ఒకసారి, నాకు బాగా గుర్తు ఆ మాట. అందరి ఇళ్లలో బాబా ఉన్నాడు, మరి ఇక్కడ మాత్రం మీ ఇంట్లో, మీ ఇళ్ళల్లో బాబా ఇంట్లో మీరున్నారు అన్నాడు. మళ్ళీ మళ్ళా చెప్తున్నా, అందరి ఇళ్లలో బాబా ఉన్నాడు, కానీ మీరు మాత్రం బాబా ఇంట్లో మీరు ఉన్నారు అన్నాడు. ఏం కావాలి ఇంక ఈ జన్మకే? రాత్రి కూడా సచ్చరిత్ర తీస్తే రోజు సందేశం చూసుకుంటా, కాకాని పరిచయం చేస్తా, యజమాని కాకా బాబాకి, ఈయన నా యజమాని అని చెప్తాడు. యజమాని ఆయన ఎందుకు నీకు వేరే వాళ్ళు ఉన్నారని చెప్తాడు బాబా గూఢార్థంగా. ఎవరది యజమాని? మనందరి యజమాని ఎవరు? మాలిక్ హమారే మాలిక్ హమారే తుమ్ బాబా సాయి. ఎవరన్నారు ఈ మాట? దాసగణు రాసుకున్నాడు హారతిలో, నా యజమానివి నీవేనయ్యా. మేము ఇల్లు కట్టేటప్పుడు కూడా సచ్చరిత్ర తీస్తే ఆ మాటే వచ్చింది, నేను రా ఈ ఇంటికి యజమాని అని. ఏం కావాలి అంతకంటే? మన ఇంటికి యజమాని మనమని కదా కాళ్ళు ఎగరేస్తారు అందరూ. మన ఇంటికి యజమానిగా బాబాని పెట్టుకొని చూడండి, బాబాని శరణాగతి కాండి. నువ్వే మా యజమానివయ్యా, నువ్వే మా గురువు అయ్యా, మమ్మల్ని నడిపించయ్యా.
నా వల్ల కావటం లేదయ్యా, ఈ ఇంద్రియాలు నా నియంత్రణలో లేవయ్యా, ఇంద్రియాలు నా మాట వినడం లేదయ్యా, నీ కంట్రోల్లో పెట్టుకోయ్యా, నీ నియంత్రణలో పెట్టుకోయ్యా ఇంద్రియాలని, అరిషడ్ వర్గాలని. అరిషడ్ వర్గాల మీద సత్సంగం చెప్పించాడు. నాకు వాయిస్ మెసేజ్లో సత్సంగం చెప్పడం అసలు అలవాట్లేదు. 4-5 రోజులు ఇబ్బంది పడ్డా. మొన్న ఒక రోజు అయితే నేను వాయిస్ రికార్డ్ చేసిన మెసేజ్ నేనే డిలీట్ చేసుకున్నా. షిరిడీకి హేమాడ్ పంత్ వచ్చే ఘట్టం షిరిడీ గురించి చెప్పా 10 నిమిషాలు. అది పాస్ నొక్కపోయి డిలీట్ నొక్కేసిన, ఎందుకంటే ఫోన్ నాలెడ్జ్ లేక. అటువంటిది ఆ రోజు తీవ్ర వేదన పడ్డా. ఆ రోజు రాత్రంతా ఎందుకు చెప్పలేకున్నాను బాబా, నేను ఎందుకు చెప్పలేకున్నాను, నాలో ఉండేది నువ్వు కదా, నేనా చెప్పేది నువ్వా? ద్వారకామాయి బాబా దగ్గరికి పోయా, నా ఆఫీస్లో ఉంది ద్వారకామాయి ఆఫీస్లో పటం. ఆయన కూడా సజీవంగా ఉంటాడు. నాకు ఆయన్ని జీవంతో చూసినట్టే ఉంటుంది, అది పటం చూసినట్టు ఉండదు. ఆయనతో మాట్లాడుకుంటా నేను ఆ పటంలో ఉన్న బాబాతో. ఏమయ్యా గంట సేపు కూర్చుంటే 20 నిమిషాలు సత్సంగం చెప్తే 10 నిమిషాలు డిలీట్ చేయించేసావు, ఇట్లయితే నేను ఎక్కడ చెప్పగలను, నువ్వు ఉండేది నువ్వా నేనా చెప్పేది అని వేదన. బాబీకి ఫోన్ చేశాను, రేపటి నుంచి నేను చెప్పను సత్సంగాలు, వాయిస్ మెసేజ్లో నా వల్ల కావటం లే, నువ్వే చెప్పు రేపటి నుంచి అని చెప్పేసా బాబీకి. ఆ గ్రూప్ అడ్మిన్లు కూడా శేషాద్రి సాయి, లక్ష్మీ సాయి ఫోన్ చేసి అడగండి, నేను చెప్పలేను సాయి రేపటి నుంచి గ్రూప్లో సత్సంగం బాబీ చెప్తాడు వాయిస్ మెసేజ్లో నేను చెప్పలేకున్నానని చెప్పా. నాకు భక్తులతో మమేకమై చెప్పేది అలవాటు, వాళ్ళని మధ్య మధ్యలో ప్రశ్నించేది, వాళ్ళ చేత చప్పట్లు కొట్టించేది, అట్లా మమేకమై చెప్పడం అలవాటు నాకు. బాబా సన్నిధిలో బాబా ఎక్కడైనా ఉన్నాడు, భక్తులతో మమేకం కావడం అలవాటు, నా వల్ల కావట్లేదు. ఏదో గోడకు చెప్పుకున్నట్టుంది నాకు. ఏముంది ఫోను, నేనే ఉండేది, నా లోపల బాబా ఉన్నాడు, అది ఎరుకలో ఉండాలి కదా. అడిగితే సరే బాబీ కూడా చెప్పేసరి రేపటి నుంచి నువ్వు అని. నిద్ర లేచిన తర్వాత ఏందో తెలియని ఉత్సాహం, అడుగులు అడుగులు బాబా చెప్పిన అడివేంది. ఈరోజు కొంచెం సమయం 10 నిమిషాలు తీసుకుంటాను, అందరూ సిద్ధంగా ఉండండి, మనసును సిద్ధం చేసి పెట్టుకోండి. చాలా బృహత్తరమైన కార్యక్రమం ఉంది, దానికి ముందు బాబా లీల చెప్తే కానీ మీరు దానికి సిద్ధం కారు. ఉదయం నుంచి ఉత్సాహంగా ఉంది. బాబా చెప్పిన అడివేంది, 2వ అధ్యాయంలో చెప్పాడు. అడవి మార్గం ఉంది షిరిడి నుంచి కూడా, కానీ అడవి, అడవి దారి, అడవిలో పుల్లు తోడేళ్ళు ఉంటాయి. అడవేంది, పుల్లు తోడేళ్ళేంది. భక్తులు సమాధానాలు ఇస్తున్నారు వాళ్ళకి మనసుకి ఎట్లా బాబా ఆలోచనిస్తే. నాకు ఇచ్చాడు ఒక ఆలోచన, ఎందుకు చెప్పలేను నేను దీని మీద సత్సంగం? కానీ కూర్చుంటాం, బాబా ప్రార్థన చేసుకొని కూర్చుందాం. ఎందుకు చెప్పించడు? ప్రార్థన చేసుకొని కూర్చున్నా, ఒకే సెట్టింగ్లో 40 నిమిషాలు ధారాపాతంగా సత్సంగాన్ని చెప్పించాడు నా తండ్రి, నా తల్లి, తండ్రి, గురువు, దైవం, మనందరి సర్వస్వం సాయినాథుడు హృదయంలో వచ్చి కూర్చుంటే దున్నపోతు వేదాలు చెప్పింది. మనం చెప్పలేమా? జ్ఞానేశ్వర మహారాజు దున్నపోతున్నట్టు తట్టాడు, వేదాలు చెప్పింది. గురు చరిత్రలో అంత్యజుడు, శ్రీ గురుడు అంత్యజుడు నోటి వెంట వేద మంత్రాలు చెప్పించాడు. సాయినాథుడు లోపల కూర్చుంటే మోగవాడు మాట్లాడతాడు, కుంటివాడు పర్వతాలు ఎక్కుతాడనేది సత్యమా కాదా? ఇక్కడ ఉన్నవాళ్ళు ఎంతమంది విన్నారు అరిషడ్ వర్గాలపై సత్సంగం? ఇంట చేతులు ఎత్తండి, వినండి. అద్భుతంగా చెప్పించాడు. మనలో ఉండే అరిషడ్ వర్గాలు, మన జీవితం అది. దేంతో అల్లాడుతున్నాం? కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలతో అల్లాడుతున్నాం. అసూయ, ద్వేషం, ఇవన్నీ వాటిలో భాగం. మనసు, బుద్ధి, అహంకారం. మనసు అల్లాడిపోతుంది, పక్కన వాళ్ళు బాగుంటే చూడలేని పరిస్థితి. అందరూ కాదు, కొంతమంది. ఇవన్నీ పోవాలంటే సత్సంగం వినండి. లోక కళ్యాణం కోసం చెప్పిస్తున్నాడు. లేకపోతే 10 నిమిషాలు సత్సంగం చెప్పలేను, 40 నిమిషాలు అటు చెప్పించాడు పక్క రోజు ఉదయం. మరి వినండి, ఎవరి కోసం ఇవన్నీ? పూజలు చేయించుకుంటారు, వెళ్ళిపోతారులే, హుండీలో డబ్బులు వేస్తారని సరిపోద్దని అనుకుంటే ఈ సత్సంగాలు అవసరం లే. సంచెత్తుకొని తిరిగితే నెలకు 10 లక్షలు వస్తాయి. ఇంటింటికి తిరిగితే ఇచ్చేవాళ్ళు ఉన్నారు మీలో కూడా చాలామంది. నాకు ఎంతసేపు కార్యక్రమాలు పిచ్చి, సచ్చరిత్ర పిచ్చి, సాయి పిచ్చి. మరి అందుకే శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞ గ్రూప్ ఏర్పాటు చేశాడు బాబా. చేరండి, జాయిన్ కాండి. ఒక అధ్యాయమే పారాయణ. మిగతా గ్రూపులకి మన గ్రూప్కి తేడా చెప్తున్నాను వినండి. మిగతా గ్రూపుల్లో ఒక్కరోజే కంప్లీట్ చేసేస్తారు. గురువారం రోజు ఓపెన్ చేస్తారు, గురువారం రాత్రి 10 గంటలకి క్లోజ్ చేసేస్తారు. అంటే బుక్ మొత్తం అయిపోద్ది. మనిషికి 2 అధ్యాయాలు చదువుతారు, 27 మందికి ఇస్తారు. 54 అధ్యాయాలు, 53 కదా, 53 అధ్యాయాలు అయిపోతాయి, సచ్చరిత్ర అయిపోద్ది, అంతే అయిపోయింది పారాయణ బుక్ అంతే. మనం కూడా అంతే కదా చదివేది, వారం రోజుల్లో పారాయణ అయిపోయింది. ఏం తెలుసుకున్నామా, ఏం ఆచరిస్తున్నామా?
ఈ పరీక్షల్లో మార్కులు కాదు, బాబా పరీక్షలు ఇవి. బాబా రాసిన పుస్తకం ఇది. అందుకని ప్రతిరోజు ప్రశ్నల జవాబులు ఉంటున్నాయి. ప్రశ్నల జవాబుల వల్ల ఏంటి ఉపయోగం? మరలా పోతాం ఆ అధ్యాయంలోకి, అధ్యయనం చేస్తాం. రాత్రి కూడా చెప్పా వాయిస్ మెసేజ్, అధ్యయనం చేసేవాళ్ళు అధ్యాపకులు, పారాయణ చేసేవాళ్ళు విద్యార్థులు. లోతుకి ఏం చెప్పాడు? కొత్త వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నా. సాయి సచ్చరిత్ర సముద్రం వలె విశాలమైనది, లోతైనది. దీని యందు మునిగి భక్తి జ్ఞానములనే మణులను వెలికి తీసి కావలసిన వారికి పంచిపెట్టవచ్చును. మీరు కూడా అధ్యాపకులు అవుతారు, రేపు సాయి సచ్చరిత్ర ప్రచారకులు అవుతారు. మునిగితే 25 ఏళ్ళ నుంచి చదువుతున్నాం, ఇప్పటికీ అర్థం కావడం లే. చాలా మంది అడుగుతుంటా నేను, చదివారా సచ్చరిత్ర అంటే, అబ్బా చదివేశా 2 సార్లు 3 సార్లు. 25 ఏళ్ళ నుంచి చదువుతుంటే అర్థం కావడం లే. ఒకసారి వచ్చిన ఒక పదానికి అర్థం, ఇంకోసారి వేరే అర్థం వస్తుంది అదే పదానికి. ఎందుకని? మనలో పరిణితి బాబా ఇచ్చే కొంది అర్థం మారిపోద్ది. అందుకని స్కానర్లు పెట్టున్నాయి కిటికీల్లో. మిగతా గ్రూపులకి తేడా చెప్తున్నా, ఆడికైపోయింది క్లోజ్ చేసేస్తారు, మళ్ళీ గురువారం ఓపెన్ చేస్తారు. ఈ 6 రోజులు చర్చ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నిబంధన ఏం లేదు, సమాధానాలు చెప్పాలని. చెప్పేవాళ్ళని చూస్తున్నా జ్ఞానం వస్తుంది, మిగతా వాళ్ళు చూస్తున్నా కూడా జ్ఞానం వస్తుంది. చూడండి, సత్సంగాలు వినండి. ఎన్నో లౌకిక వ్యవహారాలకి, మన సంసారాల కోసం, డబ్బు సంపాదన కోసం ఎంతో సమయాన్ని వెచ్చిస్తున్నాం. 24 గంటల్లో ఒక 15 నిమిషాలు ఇవ్వండి బాబాకి. ఇలేరా? మీకు మాత్రం బాబా అన్నీ ఇయ్యాలా? బాకీయా ఏమన్నా? అదే కదా గోధుమలు నీళ్ళు అడిగిందా, ఏమన్నా బాకీయా మీకేమన్నా? ఎవడబ్బ సొమ్ము లూటీ చేయొచ్చిన అడగలా మదుకా చేయాలా? బాకీయా మనందరికీ? 15 నిమిషాలు బాబా కోసం కేటాయించడంలో మనం ఎన్ని కోరికలు ఎందుకు తీర్చాలి ఆయన? ఆలోచించుకోండి. సాయి దర్బార్ అద్దాల మందిరం సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞ గ్రూప్లో మిగతా 6 రోజులు ప్రశ్నలు సమాధానం, రోజు 3 ప్రశ్నలు. మళ్ళా ఒక నాయన ప్రశ్నలు అడుగుతున్నారు, మనకు దేనికి వచ్చిన తలకాయ నొప్పి అనుకుంటారు ఎక్కువ మంది. నాకు తెలుసు సైకాలజీ అన్నీ. మీరు సమాధానం ఇవ్వాలని నిర్బంధం లేదు, ఇచ్చేవాళ్ళని చూడండి, ఆ సమాధానం మీ జ్ఞానం వస్తుంది. మీ జ్ఞానం వచ్చిన తర్వాత ఇవ్వండి. ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎక్కిస్తాడు. ఇప్పుడు రజనీ సాయి ఉంది, ఫస్ట్లో భజన పాటలు పాడేది రాదు అసలు. మాతో కూడా కొన్ని సంవత్సరాలు వెనక్కి కూర్చుంటుండింది, కోరస్ పాడుతుండింది. ఇప్పుడు రజనీ సాయి అద్భుతంగా పాడుతుంది. ఏంది సాధన?
మేమంతా పాడుతుంటే చూస్తున్నాం జనం కూర్చొని. అందుకే మీరు కూడా ఆ సమాధానాలు ప్రశ్నలు వింటుంటే మీరు కూడా చెప్పే స్థితికి బాబా తీసుకొస్తాడు. తర్వాత రోజు సత్సంగం 10-15 నిమిషాలు అరిషడ్ వర్గాలపై సత్సంగం. మీకు కావాలనుకున్న వాళ్ళు నా స్టేటస్ పెట్టుంది, బాబీ స్టేటస్లో ఉంది, సాయి దర్బార్ అద్దాల మీద గ్రూప్లో పెట్టుంది, సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞ గ్రూప్లో ఉంది. వినండి దయచేసి, మీ పాదాలకు నమస్కారం చేస్తా. ఎందుకంటే చెప్పించేది ఆయన, నా తపనేమి లేదు, ఏదో నా దినాలని కాదు చెప్పేదేడా, లోక కళ్యాణం కోసం 10 మంది ఆ మాటలు వింటే ఒక్కరిలో మార్పు వచ్చిన నా జన్మ ధన్యం బాబా చెప్పించిన దానికి. అందుకని మిమ్మల్ని అడుక్కుంటున్నా, ఇది కూడా భిక్షాటనే, భిక్ష అడుగుతున్నా మీ అందరిని, వినండి సత్సంగం. మన జీవితాన్ని బాగు చేసుకునేదానికి బాబా చెప్పిస్తున్న మాటలు ఇవి. నా ఒక్కడే కాదు, మహానుభావులందరూ వినండి. చాగంటి కోటేశ్వరరావు వినండి, గరికపాటి నరసింహరావు వినండి. అదిగో సత్యం. ఎంతసేపటి గేమ్స్ రీల్స్ ఫోన్ తీసుకుంటే ఏమొస్తుందా? క్రికెటర్లు వాడేమో బాగుంటాడు, సినిమా యాక్టర్లు వాళ్ళేమో బాగుంటారు, మనమేం కొట్టుకొని వస్తాం. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, మహేష్ బాబు ఫ్యాన్స్, వాళ్ళిద్దరే బ్రహ్మాండంగా ఉంటారు. ఏడు కొట్టుకొని వస్తారు ఫ్యాన్స్, సస్తారు, సస్తున్నారు కొంతమంది ఈ మధ్య. క్రికెటర్లు వాళ్ళకి ఫ్యాన్స్, ఫోన్లో గేమ్స్, ఏమొస్తుంది? ఏమన్నా వస్తుందా? కొంత సమయం ఇవ్వండి. జన్మలు తీసుకున్న మానవ జన్మ ఏదో ఒకటి సాధించాలి. మనిషి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు. మహానుభావుడు రాశాడు ఎవరు ఆయన పాట, నాకు తెలిసి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అనుకుంటా. దీనికి ఒక్క పైసా ఖర్చు లేదు, ఇంటి వద్దే మీరు మహాయజ్ఞం చేసుకోవచ్చు. ఇంటి వద్దే ఒక్క రూపాయి ఖర్చు లేదు. మిమ్మల్ని ఏం డబ్బులు అడగడం లే, పారాయణ చేయండి అమ్మా, సత్సంగాలు వినండి అమ్మా అంటున్నాం. అక్కడ స్కానర్లు ఉన్నాయి, మీకు తెలియని వాళ్ళు బాబీని కానీ మేనేజర్ని కానీ అడిగితే ప్రతి కిటికీకి తగిలించి చూడండి. మీరు ప్రదక్షిణ చేసేటప్పుడు మీరు వాట్సాప్ ఓపెన్ చేసి కెమెరా ఆన్ చేస్తే స్కాన్ అయిపోద్ది. మనం QR code petrol బంక్లో ఆయిల్ పట్టించుకుంటే డబ్బులు బాగులే, డబ్బులు లెస్ అయిపోతాయి అనుకోబాకండి, అది లెస్ ప్లస్సే, లెస్ ఏమి లేదు. దాంట్లో గ్రూప్లో జాయిన్ అయితే అంతా ప్లస్సే. ఈ రోజు నుంచి మీకు మంచి రోజులు వస్తాయి.
మంచి రోజులు వస్తే మంచి బుద్ధి పుడుద్ది. ఫోన్లు తేలేని వాళ్ళు బాబీకి కానీ నాకు కానీ నా నెంబర్ ప్రతి పాంప్లెట్లో ఉంటుంది, బాబా క్యాలెండర్లో ఉంటుంది, బాబా పాకెట్ ఫోటోల్లో ఉంటుంది. నాకైనా బాబీకైనా మాకు ఏరే పని లేదు, ఇదే పని. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాం అనుకోబాకండి, మీ సేవ అనుకుంటున్నాం. భక్తుల సేవ చేస్తే బాబా సేవ చేసినట్టు. ఫోన్ ఏ టైంలో చేయండి, అర్ధరాత్రి అయినా మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేస్తాం మేము. మీరు ఫోన్లు కొంతమంది తేవటం లేదు గుడికి, మంచి పద్ధతే. ఎందుకు ఫోన్లు మళ్ళీ గుడికి వస్తా కూడా తేవటం లేదండి చాలామంది. కొంతమంది చిన్న ఫోన్లు ఉన్నాయి, వాళ్ళు ఏం చేయలేరు పాపం, వాట్సాప్ ఉండాలి దీనికి. తర్వాత సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞంలో భక్తుల్ని ప్రోత్సహించేదానికి మాకు ఇచ్చిన సేవ ఏంటంటే ప్రోత్సహించడమే. సాయి సచ్చరిత్ర ప్రచారం చేయడం, సాయి తత్వ ప్రచారం చేయడం మాకు ఇచ్చిన సేవ. బాబా చెప్పడం మా ధర్మం. ప్రోత్సహించేదానికి పారాయణ చేసేవాళ్ళని, ఈ ప్రశ్నలకు సమాధానాలు చెప్పేవాళ్ళని ప్రోత్సహించేదానికి 6 రోజులు ప్రతిరోజు కరెక్ట్గా సమాధానాలు ఇచ్చిన వాళ్ళు. మేము తప్పని పెట్టడంలో ఎవరిని గ్రూప్లో ఉండేవాళ్ళు చేతులు ఎత్తండి. ఇక్కడ పారాయణ మహాయజ్ఞం గ్రూప్లో ఇంచుమించు 10 మంది 15 మంది ఉన్నారు. ఏమన్నా పెడుతున్నాం సరే తప్పని మేము సమాధానం తప్పు చెప్తే నాకు తెలుసు. మా ఇంట్లో 2000 సంవత్సరంలోనే క్విజ్ పెట్టాం బాబా దయతో. ఝాన్సీ కూడా తెలుసు, ఇక్కడ రజనీ సాయి పెడతాం మనం అప్పుడు క్విజ్ ప్రశ్నల సమాధానం. 2025 ఏళ్ల క్రితం ప్రశ్నల సమాధానాలు మా ఇంట్లో సత్సంగాల్లో బాబా పెట్టించాడు క్విజ్ 25 ఏళ్ల క్రితం. 25 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నారా స్వామి అని అడుగుతారేమో నన్ను, భయం పుట్టింది నాకు. ప్రశ్నల సమాధానాలు పెడుతుంటే భజనలకు వచ్చే భక్తులు తగ్గిపోయారు, నామోషి సమాధానం చెప్పలేకపోతే. పెట్టాము ఒక 2 నెలలు చూసా, రాను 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 తగ్గిపోతున్నారు. ఎందుకు వచ్చిందిరా నాయన ఇది, భక్తులు కావాలి కదా భజన చేయాలన్నా, ఎవరు మిగిలేటట్లేరు, ఆఖరకని ముగించుకున్నాం. ఇప్పుడు అందుకే తప్పు చెప్పినా కూడా పెట్టడం లే గ్రూప్లో. తప్పు చెప్పారంటే రేపు ఆమె సమాధానం చెప్పదు, అందుకని పెట్టడం లే. ఎందుకంటే అందరినీ ప్రోత్సహించాలా. ఇంకా పారాయణ చేయడంలో 400 మంది ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ బుద్ధి మారుస్తాడులే బాబా, ఇంకెవరినైతే గ్రూప్ నుంచి రిమూవ్ చేసేస్తాడు పారాయణ చేయని వాళ్ళని, ఏదో ఒక రోజుకు మారుస్తాడు, వాళ్ళకి బుద్ధి పుట్టిస్తాడు, చూస్తూ ఉంటే చాలు వాళ్ళు. ప్రోత్సహించేదానికి ఈ 6 రోజులు సమాధానం కరెక్ట్గా చెప్పిన వాళ్ళు, ప్రతిరోజు చెప్పిన వాళ్ళు, వాళ్ళని తీసుకొని చిన్న బిడ్డలు చెప్తున్నారు సరే, వాళ్ళని చూసి నేర్చుకోండి. నలుగురు చెప్తున్నారు, వాళ్ళ ముద్దు ముద్దు మాటలు, ముద్దు ముద్దుగా సమాధానాలు వింటుంటే ఒళ్ళు పులకరిస్తుందా. 6 ఏళ్ళు 7 ఏళ్ళు బిడ్డలు చెప్తున్నారు సచ్చరిత్ర సమాధానాలు. మనం వచ్చేసిన ఏళ్ళు వయసు లెక్క మాత్రం వచ్చింది అందరికి కాదు, కొందరికి. వాళ్ళు కొడతారు పోయేటప్పుడు, చల్లగా వెళ్ళిపోతాయి వెనకాకి నుంచి. బాబీ నువ్వు నాతో కూడా రా. ప్రోత్సహించేదానికి డ్రా తీసి, భిక్షాటన డ్రా ఎట్లా తీస్తాం సంవత్సరానికి ఒకసారి, అదేవిధంగా డ్రా తీసి పరమ పవిత్రమైన సాయి సచ్చరిత్ర గ్రంథం ఇది అమూల్యమైనది, వెలకట్టలేము. షిరిడి వాళ్ళు రేటు తగ్గించారు. షిరిడి వాళ్ళకు కూడా బుద్ధి పుట్టించాడు ఆ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దూరి. ఈ మధ్య సచ్చరిత్రలు వేయడం లేదు తెలుగు పోండ్రా అంటున్నాడు. తెలుగు వాళ్ళు పోతే వాళ్ళు ఈ తెలుగు భక్తులు ఎక్కువ అయిపోయారు సచ్చరిత్ర చదివి చదివి. అందుకని 100 రూపాయలు, 107 రూపాయల పుస్తకాన్ని ఇప్పుడు 67 రూపాయలు చేశారు. చప్పట్లు కొట్టండి ఒకసారి. 67 కోట్లు మీ ఇంటికి ఎత్తుకోపోయినట్టు తీసుకోపోండి. ఒక దోశ ఇడ్లీ చెప్తే 67 రూపాయలు అవుద్ది బిల్లు. హోటల్కి పోయి పక్క రోజు పోద్దా దోశ ఇడ్లీ ఎట్ట పోద్ది, అరిగిపోద్ది. ఇది జన్మ జన్మలకు ఉండేది సచ్చరిత్ర. 67 రూపాయలు తీసుకోండి, మేనేజర్ దగ్గర ఉన్నాయి. చదవలేకపోతే పూజ చేయండి, రోజు పూజ చేసినా మంచిదే, బాబాతో సమానం. బాబాకి సచ్చరిత్రకి షిరిడిలో పూజ చేస్తారు, పారాయణ హాల్లో వచ్చి చూడండి. ఇది అనంతం. నేను కూర్చుంటే టైం తెలీదు, ఈ పూజారికి ఇబ్బంది. పూజారులు కూడా భక్తులు అయిపోయారు ఇప్పుడు, వాళ్ళు కూడా ఏమనుకోవడం లేదు, చెప్పనీళ్ళు అనుకో. పూజారులు కొట్టండి చప్పట్లు ఒకసారి. వాళ్ళు కూడా భక్తులకు దించేసాడు వాళ్ళని. ఒకప్పుడు మురళీ స్వామి టైం చూసుకునేది, ఇప్పుడు చూడటంలే. ఆయన కూడా మంచి, అసలు పాదాలకు నమస్కారమే 15 నిమిషాలు పెడుతున్నాడు. కూర్చు పాదాలు పట్టుకుంటే లేయడం లేదు ఇప్పుడు.